అంటే ఎంతసేపటికి దేవుణ్ణి స్మరిస్తూ అక్కడే ఒక ప్లేస్ లో కూర్చోవాలి.
ఇప్పుడు ఉన్నాయమ్మా, నా ఇంట్లో ఉన్నాయి కొన్ని వందల పుస్తకాలు ఉన్నాయి. ఏ పుస్తకమైనా నేను ఎప్పుడు చదువుతాను, నేను ఎడ్యుకేట్ అవ్వాలనుకున్నప్పుడు ఆ పుస్తకం తీసి చదువుతాను నేను. I will become కొంతలో కొంత నాకు ఆ స్వాంతన వస్తుంది, ఒక ఎడ్యుకేటెడ్ థియరీ నాకు దాంట్లో కనిపిస్తుంది, నాకు ఒక సొల్యూషన్ అనేటటువంటిది వస్తుంది. అంతేగాని నువ్వు మతం పుచ్చుకున్నావు అని చెప్పి నువ్వు గంటల గంటలు నువ్వు మీరు చదువుకోండి, మాకేం అభ్యంతరాలు లేవు, కానీ దాంట్లో నేర్పేదేంటి? ఆ గంటలు గంటలు కూర్చోబెట్టి మీరు నేర్పేటటువంటి స్త్రీలను ఎలా తయారు చేస్తున్నారు, ఎందుకు పనికి వచ్చేటట్టు తయారు చేస్తున్నారు, సమాజంలో వాళ్ళ పాత్ర ఏంటి, అదే నేను అడుగుతున్నా. చాలా మంది చెప్తున్నారు మా శాలమ్మ అయ్యగారు అన్నదానం చేస్తారండి, చాలా మంది పేదలను ఆదుకుంటారండి అని అంటే, నేను చేస్తున్నా అన్నదానం, నేను చేస్తున్నా పేదలకు సాయం, నాకు చేతనైనంది నేను చేస్తున్నా, నా సంపాదన నేను కష్టపడి సంపాదించిన సంపాదనలో భాగం తీసుకెళ్లి పేదలకు పెడుతున్నా. ఆయన సంపాదన కాదే అది, మంది దగ్గర తీసుకున్న సంపాదన. చేయమని చెప్పండి, చెయ్యాలి. మంది దగ్గర తీసుకున్న మంచి పనులు చేయాలి. మంచి పనులు అనేటటువంటి వాటి మాటున విషం చిమ్మితే ఎవడు ఇక్కడ స్వీకరించడానికి సిద్ధంగా లేడు.
ఇక్కడ మీరు ఏమంటున్నారు, ఏదో పెట్టినట్టే పెట్టి ఆ పెట్టిన తర్వాత వెనకాల నుంచి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారనే కదా చెప్తున్నారు.
మనకి తెలుగులో ఒక మాట ఉంటదమ్మా, నెయ్యిగార పెట్టి కార తన్నారన్నట్టుగా. ఈయన ఏంటి అని అంటే జస్ట్ దాన్ని ఏమంటారు, ఒక లేయర్ అన్నమాట పూసి అది ఇస్తున్నాడు. నేను ఇచ్చింది ఐస్ క్రీమే కదా అని, కానీ లోపల ఏముంది, విషం ఉంది.
ఏంటి మేడం అసలు అంటే ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే దానికి అసలు ఏంటి?
చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉండాలి. ఇవాళ నేను ఇది మాట్లాడడం మొదలుపెట్టింది కనీసం అతను క్లారిటీ ఇస్తాడేమోనని చెప్పి. ఇంతవరకు క్లారిటీ ఇవ్వకపోగా ఇంకొక విషయము, ఒక నాయకుడు అనేటటువంటి వాడు జనాన్నకంటే ముందుండాలి.
అదే ఇన్ని రోజులు అవుతున్నా కానీ.
వాడు నాయకుడు, వాడు రాజు, వాడు ఇంకేదైనా, వాడు మతబోధకుడైనా జనాలను ముందు పెట్టి నువ్వెక్కడో దాక్కున్నావే, నిన్నే నువ్వు ఏమి నాయకుడివి, నువ్వేమి ఎడ్యుకేటెడ్ ఏంటి, ఆడికి ఎడ్యుకేషనే లేదు, డజన్ నో ABC.
అవునా? మరి అంతగానం మాట్లాడుతున్నా
4వ తరగతి చదువుకున్నటువంటి పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి జనం వెనకున్నాడు, ఆయన ముందు జనం ఉన్నారు.
అంతే.
అది అక్కడ జరుగుతుంది. సింపుల్ థింగ్ తల్లి, మనము ఒక గ్రూప్కి ఒక నాయకత్వం వహిస్తున్నప్పుడు ఆ గ్రూప్కి మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పు గ్రూప్ మీద పడుతున్నప్పుడు ముందు మనం ముందుకు రావాలి. ముందుకు వచ్చి దాన్ని సాల్వ్ చేస్తే గ్రూపును కాపాడుకున్నటువంటి వాడు. ఇవాళ నీ గ్రూపుల్ని నీ వాళ్ళని ఉసిగొలుపుతుంటే ఒకటికి 100 మాటలు నీ క్రీస్తుని అన్నట్లే, ఒకటికి 100 మాటలు మరియమ్మని మాట్లాడట్లా, ఒకటికి 100 మాటలు మీ స్త్రీలు మాటలు పడట్లా, ఒకటికి వందల మాటలు అటు నుంచి నువ్వు ఇటు, ఇటు నుంచి అటు, ఇలాంటిది ఎందుకు జరుపుతున్నావు నువ్వు? అతనిది ఒక వీడియో చూశాను నేను.
ఇంకొక పాస్టర్ చనిపోయినటువంటి కేసులో మాట్లాడుతున్నాడు. It is the lead for this. అతను ఎందుకు బయటికి రావట్లేదు? అతని ప్రభుత్వం వదిలేసినందుకు మీరు చూస్తా ఊరుకుంటారేమో కానీ నేను అట్టంటోడిని కాదు, నేను చాలా గొప్పోడిని అన్నాడు. బహుశా ఆ మైండ్ సెట్లో కూర్చొని I'm the leader, నేను అసలు ఎవరి దగ్గరికి రాను, నేను ఏమి చెప్పను అని కూర్చున్నారేమో. కూర్చోండి, చెప్తున్నాను కదా, ఈరోజు స్త్రీలంతా ఎడ్యుకేట్ అయి ఉన్నారమ్మా.
స్పందించకపోవడానికి స్పందించే ధైర్యం లేదా? లేకపోతే స్పందించడానికి కారణం లేదా? లేకపోతే స్పందించే అంత గొప్ప విషయం ఇక్కడ ఏమి లేదా అనా?
పెద్ద మనసు లేదు.
ఓ ఓకే.
చెప్తున్నాను కదా, అతని మనసంతా కుచించుకుపోయినటువంటి భావజాలంతో నిండి ఉంది. అతను బయటకు వచ్చి ఎస్ నేను ఇది చెప్పడం కరెక్టే, తప్పే, కరెక్టే అన్నాడు అనుకో, రాజ్యాంగ ప్రకారం లోపల ఉంటాడు.
అంటే ఎంత జరుగుతున్నా కాదు మేడం, ఎంత జరుగుతున్నా కానీ అతనికి రిగ్రెట్ ఫీలింగ్ ఏం లేదంటారా?
చట్ట ప్రకారం అది రిగ్రెట్ మనకేం తెలుసమ్మా, అతనికి రిగ్రెట్ ఉందో బకెట్ ఉందో లేకపోతే ఇంకేముందో ఇంకేముందో మనకు తెలియదు కదా. అతను ఏ సేవలో ఉన్నాడో మనకు తెలియదు కదా, ఏ స్వాంతనలో ఉన్నాడో మనకు తెలియదు కదా, ఏ యొక్క సపోర్ట్లో ఉన్నాడో కూడా నాకు తెలియదు కదా. ఇంకొక మాట నేను మాట్లాడుతున్నా, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే ప్రభుత్వాలకు కూడా చెప్తున్నాను, ఈ రోజు వీళ్ళందరూ ఓటు బ్యాంక్ అయ్యి ఉండి ఉన్నట్టయితే మరి ఆ నాయకుడు ఎందుకు ఓడిపోయి ఉండి ఉండాలి?
ఓహ్! ఈ టాపిక్ ఎక్కడికో వెళ్తుంది.
ఎవరు ఎవరికి ఓటు బ్యాంక్ కాదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
హిందువులు హిందువులకు ఓటు బ్యాంక్ కాదు, క్రైస్తవులు క్రైస్తవులకు ఓటు బ్యాంక్ కాదు, ముస్లింలు ముస్లింలకు ఓటు బ్యాంక్ కాదు.
హ్మ్.
ఎవరైనా ఇంకొక దాంట్లో యాడ్ అయితేనే వాడు గెలుస్తాడు, వాడు రాజు అవుతాడు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
సనాతన ధర్మము తర్వాత ఇంకొక ధర్మమైనా ఏ ధర్మమైనా, సెక్యులరిజం అంటే ఏంటండి? What you call secularism? లౌకికవాదం అంటే కేవలం హిందువుల్ని తిడతా ఉంటే నోరు మూసుకుని కూర్చోమనడా? ఎవరిని తిట్టినా ఏ మతానికైనా సమాన హక్కులు ఉన్నాయి. ఏ మతానికైనా ఇంకొకటి ఎవడో మాట్లాడు, మతాలు మార్చొచ్చు అని చెప్పేసి అని రాజ్యాంగంలో ఉంది. ఒరే మతాలు మార్చొచ్చు అని రాజ్యాంగంలో లేదురా, చదువుకు సావండి.
<chuckles>
ఏ మతాన్నైనా సరే స్వేచ్ఛగా నువ్వు ఆ మతంలో ఉండొచ్చు అని రాజ్యాంగం వెసులుబాటు ఇచ్చింది, కానీ మత మార్పిళ్ళు చేయమని రాజ్యాంగం ఎప్పుడూ చెప్పదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇది రాజ్యాంగం సంబంధం కాదు. అది
రాసిన రాజ్యాంగాన్ని వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు మార్చేస్తున్నారా?
వీళ్ళవన్నీ సొంత రాజ్యాంగాలు కదమ్మా, సొంత రచనలు, సొంత రాజ్యాంగాలు.
అదే. అదే.
ఇప్పుడు మీరు ఎక్కడికైనా సరే ఒక చోటికి వెళ్ళండి, శివుడు గురించి అద్భుతంగా చెప్పటం ఉంటుంది, కృష్ణుడి గురించి అద్భుతంగా చెప్పటం ఉంటుంది, అమ్మవారి గురించి అద్భుతంగా చెప్పటం ఉంటుంది, ఇంకొకళ్ళ గురించి అద్భుతంగా. మన దేవుడు ఎంత గొప్పవాడో లేకపోతే వాళ్ళ దేవుడు ఎంత గొప్పవాడో, నేను ఏ మతమైనా సరే నా దేవుడు ఎంత గొప్పవాడో చెబితే ఆ దేవుడికి ఒక ఎనర్జీ, నీకు ఒక ఎనర్జీ, మనుషులకు ఒక ఎనర్జీ.
హ్మ్.
బట్ ఇక్కడ ఏమవుతుందంటే నేనెంత గొప్పవాడినో చూడండి అని ఈ సోకాళ్ళు పాస్టర్లందరూ ఇలా ఏలెత్తి చూపించుకొని, అంటే వీడు ఎక్కడ హీరో అవుతాడు అని అంటే ఎదుటివాడిని తిట్టి అవతల పోస్తే హీరోలు అవుతారని వీళ్ళు అనుకుంటున్నారేమో. జాగ్రత్త. ఏ మతంలోనైనా ఏ మతస్థులైనా సరే ఇంకొక మతస్థుల యొక్క అక్కడ ఏమైనా దుశ్చర్యలు దుష్క్రియలు ఉంటే ఖచ్చితంగా ఖండించాలి, ఏ మతం వాళ్ళు ఇంకొక మతాన్నైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని దుర్భాషలాడేటటువంటి ప్రయత్నాలు చేస్తే చట్టం ఊరుకోదు, న్యాయస్థానాలు అంతకంటే ఊరుకోదు.
సో ఫైనల్గా అసలు మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మ్యామ్? ఏది జరిగితే బాగుంటుంది, దీనికి సొల్యూషన్ ఎక్కడి నుంచి అని చెప్పేసి అనుకుంటున్నారు? అతను మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా క్షమాపణ అడిగితేనే మంచిది అని మీరు కోరుకుంటున్నారా?
ఏమండి, నేను ఒకటే చెప్తున్నాను. ఫస్ట్లో స్టార్టింగ్లో మేము క్లియర్గా చెప్పాం, నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడావో వచ్చి జనాలకి క్లారిటీ ఇవ్వు అని. అతను ఇంతవరకు రాలేదు. అతను ఎంత దూరం తీసుకెళ్లి హీరోనైపోతానని అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు కదా, అక్కడ దాకా వెళ్ళక ముందు వరకు మాత్రమే ఎవరైనా వెళ్ళి చూడండి ఎన్ని సమస్యలు మీ చేతికి వస్తాయో. ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా దాని నుంచి బయటికి రావడం ఎంత కష్టం. ఇతని మీద ఇంకా కేసులు ఉన్నాయంట. ఆ కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల్లో ఇదొక కేసు అని అనుకుంటున్నాడేమో బహుశా పెద్ద మనిషి. ఒకటి గుర్తుపెట్టుకో, రాయి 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 పేరిస్తే ఏమవుతుందమ్మా, పెద్ద గుట్ట అవుతుంది, కొండ అవుతుంది. దాన్ని పెకిలించటం కష్టం. రాయి అయితే తీసిపారే, పెకిలించకుండా దాన్ని అలా వదిలేసావనుకో అది ఎవరికి నష్టం? రేపొద్దున దాన్ని నువ్వు తొలగించుకోవాలంటే నువ్వు ఎంత కష్టపడాలి. అదే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, సోకాళ్ళు పేటిఎం బ్యాచ్లకి చెప్తున్నాను, మీరు ట్రోలింగులు చేసుకుంటూ లేకపోతే ఇంకొకటి చేసుకుంటూ ఇంకొకటి చేసుకుంటూ ఈ వీళ్ళు ఒక కొత్త పదం మొదలు పెట్టారనమాట. వాళ్ళు అన్నారు కదా మీరు మాట్లాడండి, వీళ్ళని అన్నారు కదా మీరు మాట్లాడండి అని మాట్లాడుతున్నారు. ముందు అసలు ఈ విషయానికి మీరు క్లారిటీ ఇవ్వండి, తర్వాత మాట్లాడదాం మిగిలిన విషయాలు. అండర్స్టాండ్? నేను వాటిల్లో ఆ విషయాల్లో నేను జోక్యం చేసుకోవాలా, మహిళల్ని అన్న విషయంలో నేను జోక్యం చేసుకున్నా. ముందు వాటికి క్లారిటీ ఇవ్వండి, ముందు దీనికి క్లారిటీ ఇవ్వండి. అవన్నీ ఎందుకు తీసుకొస్తారు? అవన్నీ జరిగినప్పుడు మీరు ఏం చేశారు? మీరేం చేశారు? మీరు కొట్లాడలేకపోయారు, మీరు ఖండించలేకపోయారు అంటే అర్థం ఏంటి? మీలో మీకే క్లారిటీ లేదు, క్లారిటీ లేదు. మీరు ఉన్నది దేనికోసం ఉన్నారు? దశం భాగాలు ఇవ్వడం కోసం ఉన్నారు, వాళ్ళు పుచ్చుకోవడం కోసం ఉన్నారు. చాలా మంది తర్వాత అసలు నేను ఇంతవరకు అసలు వీళ్ళ జోలికి వెళ్ళలేదు తల్లి. మొత్తం నేను తర్వాత చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు బెదిరిస్తున్నారు, దశమ భాగం ఇయ్యకపోతే ఇక్కడ నువ్వు అర్హుడు కాదు, ఇక్కడ నుంచి చల్, దశమ భాగం ఇవ్వకపోతే నీకు దేవుడు పరలోకానికి రానియ్యడు, నీకు అసలు ఏమీ ఉండదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.